సంగరహితుడు. సంగము అంటే సంగరహితుడు అంటే మనసుని కోరికతో మిళితమై లేకుండా, కోరిక రహితంగా, ఫలాపేక్ష రహితంగా, దాన్నే సంగరహితుడు అన్న. సంగరహితుడు ఈ సంగమం, సంగమం సంగం కాదు, సంగమరహితుడు.
సంగమరహిత సంగమరహిత
ఎప్పుడైతే ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఉంది, చేయవలసిన కర్మను ఎప్పుడు చేయుచుండుము అంటే ఎప్పుడైతే ఫలాపేక్ష మనసులో పోయిందో అప్పుడే జ్ఞానం వచ్చినప్పుడు తాను చేయడండి కర్మ, కర్మ జరపబడుతుంది. ఇక్కడ జరపబడుతున్న కర్మని తెలుసుకుంటాడు జ్ఞానం చేత. ఒకవేళ కర్మ చేస్తున్నా తనకి సంగరహితుడు కదా, సంగమం లేదు కదా, లేదు కాబట్టి కర్మ అతన్ని బంధించదు.
సంగమం లేదు కదా.
రెండు ఫలాలు ఒకేసారి, ఒకేసారి ఏమిటి, తను తాను చూడటము జరుగుతుంది, తన స్పృహలో తను ఉంటాడు. ప్రపంచంలో కర్మ చాలా విశేషంగా నిర్వహించబడుతుంది ఆ జీవుడి చేత. క్రమముగా ఎక్కడ ఇంత అద్భుతమైన ఒక యోగ రహస్యం పరమాత్మ చెబుతున్నారంటే, ఎప్పుడైతే మనసులో ఫలం మీద సంగమం లేదో దాన్నే అనాసక్తత అన్నారు. అట్లా అయినవాడు క్రమంగా మోక్ష నాన్ని పొందుతాడు.
మోక్షమును.
మోక్షార్హత అంటే అర్థమేం లేదు.